ప్రస్తుతం జీవరాశి ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య పర్యావరణ కాలుష్యం. ప్రజలకు పర్యావరణం పట్ల అవగాహన పెంచాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జూన్ ఐదవ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా కోటి మొక్కలు నాటే కార్యక్రమం కాకినాడలో ఘనంగా జరిగింది. భవిష్యత్ తరాలకు మేలు చేకూర్చాలంటే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని ఆవశ్యకత ఎంతైనా ఉందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ ఆధ్వర్యంలో గురువారం కాకినాడ రంగరాయ వైద్య కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, శాసనమండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, జిల్లా అటవీశాఖ అధికారి డి రవీంద్రనాథ్ రెడ్డి, ఇతర అధికారులు హాజరై మొక్కలు నాటారు. అనంతరం ఆర్ఎంసీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనపర్తి మండలం రామవరం జిల్లా పరిషత్ high school drawing teacher Mandapalli Satyanandam పాఠశాల విద్యార్థులు పర్యావరణ పరిరక్షణపై రూపొందించిన వాటర్ పెయింటింగ్ చిత్రాలను తిలకించి డ్రాయింగ్ టీచర్ విద్యార్థులను జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్సీ తదితరులు ప్రత్యేకంగా అభినందించారు.
స్టార్ట్ కావాలనేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఆ, మనకి మన మోడీ గారు కూడా ఫిఫ్టీ పర్సెంట్, చంద్రబాబు నాయుడు గారు గో- ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో fifty percent two thousand forty nine కల్లా, twenty forty seven twenty forty seven కల్లా ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ రావాలనేసి మనం టార్గెట్ పెట్టుకున్నాము. దానికి అనుగుణంగా ఫస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో మనకి అరౌండ్ థర్టీ సెవెన్ పర్సెంట్ రావాలి. Every year one one to one point five percent పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పటికి మనం ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనం ఫిఫ్టీ పర్సెంట్ దాకా వస్తాము. ఆ, మనకి అలాగే ఎవ్రీ జిల్లాకి కొంచెం టార్గెట్ ఇచ్చారు ఈ ఇయర్ ప్లాంటేషన్ చేయడానికి. మన జిల్లాకి around twelve point nine lakhs plants target, twelve point nine lakhs దాకా ఇచ్చారు. మేము కూడా ఎన్ఆర్జీఎస్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా వరకు ట్వెల్వ్ ల్యాక్స్ అబోవ్ రైజ్ చేశాము. అలాగే బయట పేపర్ మిల్స్ వాళ్ళు కానీ, అలాగే కొంచెం ఎన్జిఓస్ వాళ్ళు కొంచెం రైజ్ చేస్తున్నారు, నర్సరీస్ అన్ని అన్నిటితోనూ మొత్తానికి మనం టార్గెట్ కన్నా డబుల్ కంటే రీచ్ అవుతామని అనుకుంటున్నాను. ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి మన ఈరోజు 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 ఈ రెండు మూడు రోజుల టార్గెట్ వచ్చేసి మన జిల్లాకి రెండు టూ పాయింట్ త్రీ ల్యాక్స్ ఇచ్చారు planting target. Already four lakhs దగ్గర దగ్గర అన్ని డిపార్ట్మెంట్స్ ప్లస్ ఎన్జిఓస్, అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కలిపి ఈరోజు ఈ టూ డేస్ వేస్తున్నారు. మనకి టార్గెట్ కన్నా ఎక్కువ రీచ్ అవుతాం మనము. మెయిన్గా మొక్కలు వేయడానికి కన్నా కూడా మనము మొక్కలు సంరక్షించడం కూడా మన బాధ్యతగా ఉండాలి. వేసి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ సంరక్షించకపోతే వేస్ట్, మనం చేసిన ఫలితం కూడా వేస్ట్ అనమాట. కాబట్టి ఆ, ఎవరైతే మనం మొక్కలు వేస్తున్నామో వాటన్నిటి కూడా ఆ, సంరక్షించే బాధ్యతలు కూడా అప్పుడప్పుడు చూసుకోండి. వర్షాకాలం బతికితే చాలు, తర్వాత మొత్తం అవే బతికేస్తాయి. ఈ వర్షాకాలం బతికించేసి తర్వాత ఒకటి రెండు వాటరింగ్ ఇచ్చేసామంటే, వన్ ఇయర్ వరకు కాపాడుకున్నామంటే, తర్వాత అవే కొంచెం టాల్ ప్లాంట్స్ వచ్చేసి ఇంకా పక్షులు ప- పశువులకు అందుకోకుండా, ఎవరైనా ట్రాంప్లింగ్ జరగకుండా చూసుకుంటే పైకి వెళ్ళిపోతాయి చెట్లు. ఆధ్వర్యంలో ఆ, పిల్లలందరికీ సెంట్రల్ లైబ్రరీలో కాంపిటీషన్స్ పెట్టాం, డ్రాయింగ్, ఎస్సే కాంపిటీషన్స్. పిల్లలందరూ ఆ,
స్టాల్స్ నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళ పెయింటింగ్స్తో వాళ్ళ చక్కటి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అండ్ ఈ సందర్భంగా directions of Honourable Chief Minister గారు and Honourable Deputy C M, almost state wide ఒక వన్ క్రోర్ ప్లస్ ప్లాంట్స్ చేయటం, మన జిల్లా వరకే ఆల్మోస్ట్ ఒక థర్టీ థౌజండ్ వరకు ఇవాళ స్టార్ట్ చేస్తూ, ఆల్మోస్ట్ నెక్స్ట్ ఒక వన్ మంత్లో టూ అండ్ హాఫ్ ల్యాక్ వరకు మనం ప్లాన్ చేసాం. అండ్ దానికి I heartily congratulate district forest officer for providing so many samples, I mean saplings, and entire coordination that he has done. అంటే లాస్ట్లో ఏదో కోఆర్డినేషన్ మీటింగ్ తప్పితే rest all he has done it single handed. So I should congratulate him for his good work and I look forward to owning up by all these children. అంటే వీళ్ళందరూ దాన్ని ఓనప్ చేసుకుని, ఆ ప్లాంట్స్ని అడాప్ట్ చేసుకుని, అలా గుడ్ హ్యాబిట్స్ స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను. Thank you so much for this.
ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకుని, why don't we start this initiative? This was formed to just bring awareness. అంటే అవేర్నెస్ అన్నది తీసుకుంటే మన వాళ్ళకి they can beat out anything. అంటే రాబోయే రోజులు ఏంటంటే we can preserve health, wealth. Okay, both of them are very important for us. మరి హెల్త్ అన్నది మన చేతుల్లో ఉంది, వెల్త్ అన్నది మనం బాగుంటే ఆ వెల్త్ని తీసుకుంటాం. కానీ here plays the important role is the environment. మరి ఎన్వైర్న్మెంట్ అంటే what is that environment? Nature. So nature మనం ఎప్పుడైతే డిస్టర్బ్ చేస్తామో it disturbs us too, మనం కూడా డిస్టర్బ్ చేస్తాం. మరి దాన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయాలంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ట్రీస్ ఎలాగా మనం సెక్యూర్ చేసుకోవాలి, అలాగే ప్లాస్టిక్ని అంటే మనం ఎలా తగ్గించుకోవాలని చెప్పి. So in the world every year we are using almost four hundred million tons of plastic every year, out of which half is single use plastic. Okay, this is very bad part. Half of it is single use plastic and only ten percent of it is recycled. But how to reduce this single use plastics? So students, it's in your hands. ఎందుకంటే మీరు కాలేజెస్కి అది వెళ్ళినప్పుడు you can tell your parents to pack your tiffins in steel boxes instead of plastic. అలాగే when you go to school or colleges, carry a steel water bottle or a glass water bottle. Family members. కానీ ఈ రోజు టెక్నాలజీతో పాటు అవన్నీ పక్కకి వెళ్ళిపోయి we have got habituated to aerated drinks. దానివల్ల మనం బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే ఎక్కువగా.